అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మన పౌరస్థితి పరలోకమందున్నది. ఫిలిప్పీ 3:20. Praise lord. ఇంకను పరలోకంలో మనకేమేమి ఉన్నాయో అని చూస్తే మత్తయి 6:10, మన తండ్రి పరలోకంలో ఉన్నాడు. 23:9, భూమి మీద ఎవరికైనాను తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీకు తండ్రి, ఆయన పరలోకమందు ఉన్నాడు. మత్తయి 19:21, పరలోకమందు మనకు ధనం ఉంది. మన ఆస్తిని బీదల కొరకు వినియోగిస్తే పరలోకమందు మనకు ధనం కలుగుతుంది. 6:20, పరలోకమందు మీ కొరకు ధనం కూర్చుకునుడి, అక్కడ చిమిటైనను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు. మత్తయి 6:25, 32 వచనాల్లో ఈ లోకంలో పరలోకపు తండ్రి మనల్ని పోషిస్తాడు, మనకు వస్త్రాలు ధరింపచేస్తాడు, మనల్ని సంరక్షిస్తాడు. లూకా 10:20, పరలోకంలో మన పేర్లు వ్రాయబడి ఉన్నాయి. 2 కొరింథీ 5:1, చేతి పని కాక దేవుని చేత కట్టబడినయునైనా నివాసం పరలోకమందు మనకు ఉన్నది. ఎఫెసీ 6:9, ఈ లోకంలో యజమానులైన వారికి మనకును యజమానుడైన వాడు మనకు పరలోకమందు ఉన్నాడు. హెబ్రీ 3:1, మనలను పిలిచిన పిలుపు సామాన్యమైనది కాదు, పరలోక సంబంధమైన పిలుపు అది. Praise lord. మొదటి పేతురు 1:5, విశ్వాసం ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మన కొరకు స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉంది. ప్రకటన 11:19, పరలోకమందు దేవుని ఆలయం ఉంది, ఆ ఆలయంలో దేవుని నిబంధన మందసము ఉంది. అయితే పరలోకంలో ప్రవేశించడం ఎట్లా అని చూస్తే మత్తయి 7:21, పరలోకమందున తండ్రి చిత్త ప్రకారము చేయువాడే పరలోకంలో ప్రవేశిస్తాడు. మత్తయి 6:1-1-18 వచనాలు చూస్తే భూమి మీద మనం నీతి క్రియలు చేసినా, ధర్మకార్యాలు చేసినా, ప్రార్థించినా, ఉపవాసం ఉన్నా పరలోకమందున మన తండ్రి యొద్ద మనకు ఆయనే ప్రతిఫలం దయచేస్తాడు. మత్తయి 5:11-12 వచనాలు, ప్రభుని నామం నిమిత్తం భూమి మీద హింసలు, బాధలు, కష్టాలు వచ్చినా, నిందలు కలిగినా, మన మీద చెడ్డ మాటలు పలికినా పరలోకమందు మనకు ఫలము అధికమవుతూ ఉంటుంది. ఈ పరలోకంలో, ఇట్టి పరలోకంలో మనకు పౌరసత్వం ఉన్నది. ఎంత ధన్యులమో కదా. అవును, ఆమేన్. Praise lord. Philippi 3:19-20, అందుకే భూ సంబంధమైన వాటి యందు మనస్సు ఉంచక మన పౌరస్థితి పరలోకమందున్నదని ఎరిగిన వారమై మన ప్రభువైన యేసుక్రీస్తు రక్షణ నిమిత్తము కనిపెట్టుకుని ఉందుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీరుండే ఆ పరలోకంలో మా కొరకు సమస్తమును సిద్ధపరిచి మీరు నివసించే ఆ పరలోకమందు మాకును పౌరసత్వమును ఉచితముగా మాకు అనుగ్రహించిన మీ కృపకై స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, లెక్కలేని వందనాలు. దేవా, మేము భూ సంబంధమైన వాటి యందు మనస్సుంచక నీ కొరకు మేము కనిపెట్టుకుని ఉండునట్లు నాకు మాకు నీ కృప మెండుగా దయచేయమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రైజ్లా. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.